ఇవి నమ్మొద్దు డబ్బులు మయం చేసి ఏదో విభూతిలాగా మీ చేతిలో పెట్టడం ఇవన్నీ వీళ్ళు వీళ్ళు చేసే మాయాలు వీళ్ళు అసలు నమ్మొద్దు జాగ్రత్త ఉంది నా పేరు దిలీప్ స్టేషన్ గంటకు పొద్దున్నే దొంగ బాబాలో వచ్చి షాప్లలో అందరూ డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తారు ఫస్ట్ పది రూపాయలు ఇవ్వగానే ఇంకొక యాభై ఇవ్వండి అని ఇంకో వంద రూపాయలు ఇవ్వండి అని తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాట అని చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి ఐదు వందలు వెయ్యి రూపాయలు పది వందలు ఎంత అంటే అంత దోచుకుని వెళ్తారు దయచేసి అందరూ జాగ్రత్తగా పడాలి అందరూ జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి దొంగ సాధులు వచ్చినప్పుడు ఎవరిని రాని రానియకండి ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి వీళ్ళు కష్టం చేసి మంచిగా బతికి మంచిగా సంపాదించుకోవచ్చు కానీ ఇలా దొంగతనానికి పాల్పడి ధర్మం పేరుని ఖరాబ్ చేస్తూ రాజ్యం పేరుని ఖరాబ్ చేస్తూ వీళ్ళందరూ తిరుగుతున్నారు కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుతుంటారు